Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పలు గ్రామాలలో పర్యటించిన మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు మండలంలోని ఎల్లారం, కొత్తూరు, వెంకట్రావుపేట, కొమ్ముగూడెం, దౌడపల్లి గ్రామాలలో పర్యటించి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయా గ్రామాలలో ఎమ్మెల్యేకు స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పింగళి రమేష్ ఆధ్వర్యంలో ఎల్లారం గ్రామంలో ఏర్పాటు చేసిన సభలో ప్రజలు భారీగా పాల్గొన్నారు. వారిని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ, రానున్న పార్లమెంట్ ఎన్నికలలో ప్రజల బాగు కోరే ప్రభుత్వం కేంద్రంలో రావాలంటే చేతి గుర్తుకు ఓటు వేసి పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. యువకుడు, విద్యావంతుడు వంశీని గెలిపిస్తే రానున్న రోజుల్లో యువతకు మంచి ఉపాధి అవకాశాలు కల్పిస్తాడని, పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో పరిశ్రమలు నెలకొల్పి నిరుద్యోగ సమస్యను పరిష్కరిస్తాడని అన్నారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పింగళి రమేష్, గ్రామ అధ్యక్షులు దుంపల ప్రేమ్, గ్రామ మాజీ సర్పంచ్ పింగళి శ్రీలత, ఉప సర్పంచ్ సత్తవ్వ, ఎంపీటీసీ టేకుమట్ల తార, కాంగ్రెస్ నాయకులు ఆకుల వెంకటేష్, గొర్రె సుధాకర్, పనాస శేఖర్, ఆయా గ్రామాల సర్పంచులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెప్పినాం, దాదాపు 38 లక్షల రూపాయలకు గాను మన గ్రామంలో ప్రతి వాడవాడకు సీసీ రోడ్లు మొత్తం మంజూరయ్యే విధంగా ప్రపోజల్ లిస్టు సార్ దగ్గరనే ఉంది. అది మరి ఈ ఎలక్షన్ తర్వాతనో కొద్ది రోజులు, ఒక సంవత్సరం తిరగక ముందు మన గ్రామంలో ప్రతి వాడవాడకు సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ ఇవన్నీ పూర్తి స్థాయిలో కంప్లీట్ అవుతాయని నేను ఆశిస్తున్నాను. దీనికి సహకరించినటువంటి మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మన ఎల్లారం గ్రామం మండలంలో
2018 ఎన్నికలు ఒక్కో తారీఖు నుండి నాకు అత్యధిక మెజార్టీ ఇచ్చిండ్రు. మళ్ళా ఇప్పుడు అంతకన్నా ఎక్కువ ఓట్లు పెరిగినాయి, 950 ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ వచ్చిన అందరూ చూస్తే 400 పైన ఉన్నారు. వీళ్ళందరూ ఇక్కడ అంటే ఒకరికొకరు ఉంటారు. ఆ 950 ఓట్లు పోలింది, 900 మరి ఎంత పోలైతే ఆ పోలైన దాంట్లో వాళ్ళు కారు కానీ పువ్వులు కానీ ఆడ ఏడుంది మా పువ్వు కనబడుతుంది మా కారు అనుకుంటారు, చేయండి, మిగతా పని నేను చేస్తాను. గెలిచినాక ఇక్కడ రైతులు కూడా బాగా మంది ఉన్నారు. రైతులు ఒకటి చెప్పండి, మీరు ఎప్పుడైనా కలగన్నారా ఈ జోకుడు బంద్ అవుతుందని? కలగ ఎప్పుడైనా అనుకున్నారా? ఏ దోపిడి బంద్ అవుతుంది అనుకున్నారా? గెలిచినాక 3 రోజులు బంద్ చేసిన, చేసినా మరి పై రేట్లు బరాబర్ వచ్చినాయి, ఇప్పుడు వస్తానే పైసలు? అప్పుడు ఎన్ని రోజులకు వచ్చినాయి? 3 నెలలకు వచ్చినాయి. ఇప్పుడు ఎప్పుడు వస్తాను? మీరు జోకినాక 2 రోజులకు 3 రోజులకు పైసలు వస్తాను. ఏమైనా కూతలు పడతారా?
10 కిలోలు వేసిన లాస్ట్ కానీ అన్నీ కలిపి. ఇక్కడ ఒకటే ఇది తీసేయండి, ఇక్కడ తీసే చెప్పిన మా వాళ్ళకు నీళ్ళు లేకుండా నువ్వు ఎక్కడ నీళ్ళు తీసుకుపోయి నిన్ను విడిచిపెట్టని చెప్పిన. నేను చెప్పిన ఆ ఎల్లంపల్లి పాడ కూర్చుంటే కట్ట మీద కూర్చుంటే పైపులు కొడతా అని చెప్పిన హైదరాబాద్ పెట్టి. అప్పుడు మొత్తానికి అటు ఇటు తిప్పలు కూడా ఇచ్చిన నీళ్ళు ఇచ్చినాం, నీకు రైతులకు దోపిడీ లేకుండా వాటి చేసినాం. ఈ ఒక్కసారి మన్నించి నన్ను చూసి, ఇప్పుడు నేను కాదు క్యాండిడేట్, కానీ నా ముఖం చూసి రైతుల వాళ్ళని ఒక్క ఓటు గిట్ట వాళ్ళకి వేసి అనుకోని, టీఆర్ఎస్ అనుకో బీజేపీ అనుకో చెప్తానికి మీకు మరి ఏ రకంగా నాకు చెప్పాలి, నాకు నోట్లకి మాట్లాడతలేదు. కానీ రైతులు వేస్తే మాత్రం అంతకన్నా పాపం ఉండదు. రైతులు 10 సంవత్సరాల కోసం ఒకటే ఒక 2 నెలల లోపల మొత్తం సాఫ్ చేసిన నేను. నీళ్ళు ఇచ్చినా మీకు వాటికి జోగదంకు ఇబ్బంది లేకుండా డబ్బులు కూడా వస్తాయి మీకు. అంతకుముందు 3 నెలలకు వస్తున్నాయి డబ్బులు. ఇప్పుడు ఈ వేసిన జోకినాక 3 రోజులకు 4 రోజులు డబ్బులు వస్తాయి. ఆల్రెడీ సగం మందికి వచ్చినట్టుంది. ఇప్పుడు జోకుడు కూడా ఎక్కడ కూడా లేట్ అవుతలేదు. అది చూసుకోండి రైతులు. ఇంకా పూర్తిగా ముందర కూడా నేను ఇంకేం చేయాలంటే నాకు కూడా ధైర్యం కావాలి. అరే నేను పని చేసినాక నాకు ఓట్లు వేసింది అందరూ అనేది ఒక బయట ఇప్పుడు నేను ముఖ్యమంత్రి దగ్గర కూడా చెప్పుకోవాలి. చూసి నేను పని చేసి నాకు 1,00,000 ఓట్లు వచ్చినాయి, నేను అటు ఇచ్చిన, నాకు ఈ పని కావాలి ఆ పని కావాలి జబర్దస్త్ అడిగే ధైర్యం మీ శక్తిని ఇచ్చిన వాళ్ళు అయితే గుర్తుపెట్టుకోండి. మిగిలింది ఆ అక్క చెల్లెలకు మరొక మాట చెప్తాను. నేను ఎన్నికల కన్నా ముందు చెప్పిన చాలా సంవత్సరాలు చెప్తున్నా, నాకు సంబంధించిన మటుకు ముఖ్యమైన వాళ్ళు అక్కల చెల్లెలు పెద్దమ్మలే. ఎందుకంటే ఏ కార్యక్రమం మీ ద్వారా చేస్తే కుటుంబానికి లాభం జరుగుతుంది. ఎందుకంటే తల్లి అనేది భర్తను ఒక కన్నుతోటి పిల్లల్ని ఒక కన్నుతోటి చూసుకుంటుంది కాబట్టి కుటుంబం బాగుంటుందని ప్రతి కార్యక్రమం ఏదైనా కూడా మహిళల ద్వారా చేస్తాం. మేము చేస్తాం, కాంగ్రెస్ పార్టీ కూడా అదే చేస్తుంది. ఇవాళ ఐకేపీ సెంటర్లు ఎన్నికల కన్నా ముందు చెప్పిన ఇచ్చిన మొత్తం ఐకేపీ సెంటర్ రాష్ట్రంలో ఇచ్చిన మొత్తం మొదటి కాన్స్టిట్యూన్సీ మొదలు ఇచ్చినాక అందరు గొడవ చేసినట. ఇప్పుడు.